హాయ్ ఫౌండర్స్, మరి రాత్రి క్రిస్ మార్టిన్ మీటింగ్లో కొన్ని ముఖ్య విషయాలు తెలుసుకుందాం. త్వరలో ప్రారంభించబోతున్నాం. మేము కొన్ని వారాల పాటు ఇక్కడ ఉన్నాము, మాకు నిజంగా తెలియదు. అంటే చాలా రోజుల నుంచి వాళ్ళైతే మనకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు కాబట్టి అది ఎప్పుడో గడిచిపోయిందని అర్థం. కాబట్టి మేము త్వరలో ప్రారంభించబోతున్నామని మార్టీ చెప్పడం మీరు విన్నారు. అంటే క్లియర్గా మార్టీ సార్ చెప్పడం కానీ, అదేవిధంగా క్రిస్ జాన్సన్ సార్ చెప్పడం కానీ ఒకటే విషయం, మేము త్వరలో ప్రారంభించబోతున్నాం కాబట్టి ఫౌండర్స్ జరుగుతుంది. ashmufare అతను ప్రస్తుతం కొన్ని అద్భుత విషయాలను సృష్టిస్తున్నాడు మరియు నేను మీ అందరికీ త్వరలో తెలుస్తుంది. చాలా బాగుంది, ప్రజెంటిక్ త్వరలో చెప్పగలను. అంటే ఫౌండర్స్ మన కోసం వేస్తారు, కొన్ని అద్భుత విషయాలు సృష్టిస్తున్నాడు, మరి దాన్ని త్వరలో చెప్తారు అంటున్నారు. ఇంకా మీరు ఊహించిన దానికన్నా ఎక్కువ విషయాలు జరుగుతున్నాయి. ఫౌండర్స్ ఇప్పటైతే మీ మీ ఊహల్లో మీకు తగినంత అనుకుంటారు, కానీ దానికన్నా ఎక్కువ విషయాలే జరుగుతున్నాయని చెప్పడం జరుగుతూ ఉంది. Hi founders, good morning. On ప్యాసివ్లో మీకు ఆనందాన్ని తెచ్చే విషయాలు జరుగుతూ ఉన్నాయి. onpassive చాలామంది జీవితాలను మారుస్తోంది. ఇటు మన ఫౌండర్స్ జీవితాలతో పాటు మరి రాబోయే అఫిసియేట్ల జీవితాలు కూడా మారుతున్నాయి. మరి onpassive ఆర్థిక స్వాతంత్ర్యం, సంకలనం, లక్షిత ట్రాఫిక్ మరియు మరింత చాలా విషయాలు. onpassive ఫౌండర్స్తో కస్టమర్కి కూడా అనంత శ్రేయస్సు మరియు సంక్షేమం కూడా అందబోతోంది. మరి onpassive ప్రాథమిక లక్ష్యం మానవతా ప్రజా సంక్షేమం. మరి ఈ విలువ అనేది ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోదగినది. onpassive మీ జీవితంలో ఉన్న అత్యంత గొప్ప అచీవ్మెంట్ అవుతుంది. అంటే ఇప్పటివరకు మీరు చేసిన అచీవ్మెంట్లు మ్యాక్సిమం ఒక ఆర్డినరీ అనమాట. దాంతో మీరు ఏమీ సాధించలేరు, జస్ట్ ఒక అడ్జస్టబుల్ లైఫ్ అనమాట. కానీ onpassive అనేది సృష్టిలో ప్రతి విషయాన్ని మీకు సాధ్యం చేస్తుంది. అందుకే దీన్ని గొప్ప అచీవ్మెంట్ అని చెప్తున్నాను. మరి onpassive అనేది ఖచ్చితంగా ఇంటర్నెట్ యొక్క భవిష్యత్తు. అంటే ఇంటర్నెట్ ఇప్పుడు ముందు నేటన్ని మరి నేటి కాలంలో చూస్తూ ఉన్నాం. ఏదంటే అది అసలు ఇల్లీగల్ మోసాలు, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ లాంటి వాటిలో చూస్తూ ఉన్నాం. మరి ఎంతోమంది దొంగ అకౌంట్లు క్రియేట్ చేసుకుంటూ ఈ విధంగా కొంచెం నేటి యువతనైతే నాశనం అయితే చేయడం జరుగుతుంది. కానీ మన ఆన్పాసివ్లో అలాంటిది కాదు.
ఫేస్బుక్ బదులు వచ్చే onet కానీ, అదేవిధంగా ఇంకా ఇతర యాప్స్ కానీ అలాంటి వాటికి అవకాశం లేదు. ఎందుకంటే overify తర్వాత ఒక్క అకౌంట్కే సాధ్యం అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు onpassive యొక్క ఇంపార్టెన్స్ తెలుసుకోండి. తర్వాత విజయం అనేది పర్యవసానాల విషయం, అవకాశం అయితే కాదు. ఒకసారి విజయం ఎన్నడూ అదృష్టానికి సంబంధించినది అసలు కాదు. మరి ఎంపికలు మరియు చర్యలకు సంబంధించినది కూడా కాదు. ఈరోజు మీరు కోరుకున్న ఫలితాలను పొందలేకపోతే మీ గత నిర్ణయాలే కారణమవుతాయి. మరి విజయవంతమైన వ్యక్తులు అనుకోకుండా విజయం సాధించలేరు. వారు త్యాగాలు చేశారు, వారి తప్పుల నుండి నేర్చుకున్నారు మరియు సరైన మార్గదర్శకులతో తమను తాము చుట్టుముట్టారు. మరి విజయం కేవలం శిక్షణ కంటే ఎక్కువ పడుతుంది. ఇది మీలో మీరు కలిగి ఉన్న సంకల్పం, దృష్టి మరి వాటితో మొదలవుతుంది. మరి మంచి విషయాలతో మిమ్మల్ని మీరు నేర్చుకునేదానికి ట్రై చేయండి. వాటి నుంచి చాలా అనుభవం అయితే వస్తుంది. మరియు అవసరమైన త్యాగాలు చేయడానికి సిద్ధంగా ఉండండి. డియర్ ఫౌండర్స్, విజయం అందుబాటులో ఉంది, కానీ అది మీ నిబద్ధత మరియు ఎదగాలనే కోరికపై ఖచ్చితంగా ఆధారపడి ఉంటుంది. అది ఫౌండర్స్ ఈ వీడియోలో. కాబట్టి అన్ని లక్ష్యాలను సాధించడానికి onpassive మిమ్మల్ని చాలా ఉన్నత స్థితికి తీసుకెళ్ళబోతుంది. జై యాష్ సార్, జై onpassive.
ఎందుకంటే ఎక్కడ కూడా మనలాంటి వాళ్ళకి భాగస్వామ్యం ఇవ్వలేదు. పారిశ్రామిక రంగాల్లో భూమి వచ్చింది, కార్పొరేట్ రంగాల్లో భూమి వచ్చింది, అలాగే మైనింగ్ రంగాలు, షిప్ అండ్ ఎయిర్పోర్ట్స్, ఇలా చూసుకుంటే వెళ్తే కన్స్ట్రక్షన్స్, రియల్ ఎస్టేట్, తర్వాత bitcoin, block chain, artificial intelligence, అలాగే నానో రోబోట్స్, తర్వాత ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్, తర్వాత చూసుకుంటే మీకు స్కై స్కాపర్స్, అత్యాధునిక రంగాల్లో కూడా బూమ్స్ వచ్చినాయి. తర్వాత మీకు ఫ్యూచర్ ఆఫ్ ఇంటర్నెట్, ఇంటర్నెట్ రంగంలో వచ్చింది. భవిష్యత్తులో ప్రతి దానికి భూమి వస్తుంది, కానీ భాగస్వామి రాదు. ఈరోజు మనకి భూమితో పాటు భాగస్వామ్యం ఉంది.